ఓం శ్రీ మాత్రే నమః. మరి ఈ వృశ్చిక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా మిశ్రమంగానే ఉందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. ప్రధానంగా ఉద్యోగస్తులు వారు ఎదుటి వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరము. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముందు ఈ పదిహేను రోజుల కంటే ఆ తరువాత అంటే ఈ మధ్య నుంచి మాత్రము, ఈ మాసం మధ్యలో నుంచి మాత్రం అద్భుతంగా కలిసి వస్తుంది. అత్యధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువ ఉంటుంది. వ్యాపారస్తులు చాలా ఆనందంగా గడపగలుగుతారు కుటుంబ సభ్యులతోటి. అలాగే బయట ఆగిపోయిన ధనము ఉండి ఉంటే అవి కూడా తిరిగి వచ్చే అవకాశం కూడా కొంచెం కొంచెంగా తిరిగి వచ్చే అవకాశం కూడా వీరికి ఉంటుంది. అలాగే వీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవటము అనేది చాలా మంచిది. అలాగే ప్రతి మంగళవారము పులిహోర కానీ లేదా ఒక తీపి పదార్థము ఎరుపు రంగు కలిగినటువంటిది, అంటే రవ్వ కేసరి, ఎరుపు రంగు వేసి రవ్వ కేసరి, అలా ఏదైనా ఎరుపు రంగు కలిగినటువంటి తీపి పదార్థము అది కానీ పులిహోర కానీ ఈ రెండు నైవేద్యం పెట్టడం, ప్రతి మంగళవారం కూడా నైవేద్యం పెట్టించి అక్కడ భక్తుల కొంతమందికి ప్రసాదాన్ని పంచటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. వీరు ఈ మాసము మొత్తం కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించడం చాలా చాలా మంచిది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించటము అనేటువంటిది కూడా చక్కని పరిహారము.